నమస్కారం అండి. నా పేరు డాక్టర్ తోటనాగ రఘునందన్. నేను Latha సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్. ఈరోజు మీకు నేను మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్ అటాక్ యొక్క లక్షణాలు, ముఖ్యంగా వాటికి సంబంధించిన నొప్పి ఎలా ఉంటుందో వివరించదలుచుకున్నాను. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్ అటాక్ ఎప్పుడు జరుగుతుందంటే, గుండెకి సప్లై చేసే రక్తనాళం అకస్మాత్తుగా మూసుకుంటే అప్పుడు మనకి హార్ట్ అటాక్ వస్తుంది. ఆ నొప్పి ఛాతి మధ్య భాగంలో బరువుగా నలిపినట్టు లేదా ఒత్తిడితో కూడుకున్న లేదా మండుతున్న విధంగా ఉంటుంది. ఈ నొప్పి ఎడమ భుజం, చేయి మరియు మెడ, దవడ, వెన్ను ప్రాంతానికి వ్యాపించవచ్చు. కేవలం ఛాతి నొప్పి మాత్రమే కాకుండా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడటం, ఎక్కువగా చెమట్లు పట్టడం, అతిగా అలసిపోవటం కూడా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్ అటాక్ యొక్క లక్షణాలు. వీటినే యాంజైనా ఈక్వివలెన్స్ అని కూడా అంటాం. ఈ నొప్పి కొన్ని నిమిషాల పాటు కొనసాగవచ్చు. విశ్రాంతి తీసుకున్నా సరే సద్దు మనకపోవచ్చు. సో ఈ నొప్పి వచ్చిన వెంటనే మీరు ఆసుపత్రికి చేరుకుని సరైన సమయంలో చికిత్స కనుక తీసుకోగలిగితే ప్రాణాలను కాపాడుకోవచ్చు. మీ గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోండి. నమస్తే.